హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Sandhya Corporation Private Limited. So మీరు అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చూసారా ఇంత బాగున్నాను అనమాట. సో కొత్త కొత్త వెరైటీస్ ఆఫ్ శారీస్ వచ్చేసాయి. అండ్ ఆ శారీస్ అన్ని ప్రతి వీడియోలోనూ నేను కట్టుకుని ఎలా ఉంటాయో క్లాత్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు చూపించేస్తున్నాను కదా. మరి ఈ శారీ అయితే దసరా రాబోతోంది కాబట్టి న్యూ అరైవల్స్ అయితే మన సంధ్యా కార్పొరేషన్లో రెడీగా ఉన్నాయండి. సో మీరు కూడా తీసుకోవడానికి రెడీ అయిపోయారా? ఓకే, అయితే నేను కట్టుకునే శారీ గురించి తెలుసుకుందాము. సో మనకి జిమిచ్చు చాలా ట్రెండ్ అయిపోయింది కదా, రీసెంట్ కలెక్షన్స్ జిమిచ్చు అయితే చాలా రన్నింగ్ నడుస్తుంది. అదే జిమిచ్చు కలెక్షన్లో very light colour cream colour కట్టుకున్నాను అనమాట. శారీ అంతా కూడా మనకి జిమ్మిచ్చు వచ్చేస్తుంది. ఇట్లా పెయింట్ డిజైన్ వస్తుంది చూడండి, అంటే హ్యాండ్ ప్రింటింగ్ లాగా వచ్చింది చూసారా. హ్యాండ్ పెయింట్ వేస్తే ఎంత చక్కగా ఉంటుంది, శారీస్ పైన మనం వేసుకుంటూ ఉంటాం, అలాంటి డిజైన్ వచ్చింది. అండ్ ఎంబ్రాయిడరీ కూడా ఉంది శారీలో మనకి. జిమ్మిచ్చులో ఇదొక టైప్ ఆఫ్ వర్క్ అనమాట. అండ్ మనకి ఎండింగ్ లో చూసుకుంటే కట్ వర్క్ బోర్డర్ వచ్చేసింది. శారీ మొత్తం ఇట్లా పూసల డిజైన్ తోటి చక్కగా కట్ వర్క్ బోర్డర్ అయితే ఇచ్చేసారండి. దీనికి ఎగ్జాక్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే అయితే చాలా చాలా బాగుంటుంది. కానీ నేనైతే కనుక గోల్డ్ కలర్ వేసుకున్నాను. సో దీంట్లోనే మనకి సేమ్ కలర్ రన్నింగ్ బ్లౌజే ఇచ్చేసాడు. దీంట్లో కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి ఆ కలర్స్ అన్ని కూడా అయితే చూసేద్దాము. సో ఈ శారీ కనుక మీరు తీసుకోవాలనుకుంటే కలర్స్ కూడా చూసి మా వీడియోస్ని స్కిప్ చేయకుండా లైక్ చేసేసేయండి. అండ్ మీకు నచ్చేస్తే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ రోజు న్యూ ట్రెండింగ్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదామా? సో చూస్తున్నాం కదండి, ఫస్ట్ అయితే జిమిచ్చు కలెక్షన్ నేను కట్టుకున్న శారీలో వేరే కలర్ తీసుకొచ్చాను. సేమ్ వర్క్ వస్తుంది, సేమ్ బోర్డర్ వస్తుంది అండ్ ఎంబ్రాయిడరీ డిజైన్ కూడా సేమ్ వచ్చింది చూసారా. పళ్ళు చూస్తున్నాం ఎంత అందంగా ఉందో కదా, శారీ అంతా కూడా మనకి లైట్ కలరే వచ్చింది. నేను కట్టుకున్న ఈ శారీ ఎంత బాగుందో, లైట్ క్రీమ్ కలర్ లో అండ్ బేబీ పింక్ కలర్ తీసుకొచ్చాను అనమాట. నాకైతే చాలా నచ్చేసింది. చూడండి పళ్ళు చూస్తున్నాం ఇప్పుడైతే, ఇదంతా మనకి హ్యాండ్ ప్రింటే వచ్చేస్తుంది అనమాట. పళ్ళు చూసారా, టోటల్ గా మొత్తం మనకి హ్యాండ్ ప్రింటే వచ్చేస్తుంది. సో ఇదే హ్యాండ్ ప్రింట్ లో మనకి ఏంటంటే ఎంబ్రాయిడరీ కూడా డిజైన్ ఫ్లవర్స్ ఎక్కువ వచ్చాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటలో చూపిస్తున్నాను. సో మొత్తం ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే ఎక్కువ వచ్చింది. అండ్ శారీ మనం ఓపెన్ చేస్తే గనక ఇలా వస్తుంది చూడండి, శారీ మొత్తం కూడా మనకైనా డిజైన్ వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే బ్లౌజ్ చూస్తున్నాం చూసారా, light colour baby pink colour fabric పైన మనం ఒకసారి చూడండి గ్రీన్ కలర్ లీవ్స్ డిజైన్ వచ్చేసి ఫ్లవర్స్ డిజైన్ తో వచ్చేసిన ప్రింట్ అయితే చూస్తున్నాము. సో ఇది మనకి నెక్ పార్ట్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కి మరి డిజైన్ కావాలి కదా, సేమ్ అదే డిజైన్ లో హ్యాండ్స్ అండ్ అలానే కట్ వర్క్ బోర్డర్ కూడా ఇచ్చేసాడు అనమాట. సో ఇదే షేప్ లో ఇట్లా బోర్డర్ తో మనం స్టైల్ చేసేసుకోవాలి. అండ్ ఇంకొక హ్యాండ్ కూడా ఇటువైపు ఇచ్చాడు. సో బ్లౌజ్ కూడా చాలా బాగుంది కదా, రన్నింగ్ బ్లౌజే వచ్చేసింది. దీంట్లో కాంట్రాస్ట్ అయితే అస్సలు రాదు. దీంట్లోని మనకి సేమ్ నేను కట్టుకున్న లైట్ క్రీమ్ కలర్ శారీ ఒకటి, ఇప్పుడు నేను చూపించిన ఈ బేబీ పింక్ శారీ ఒకటి అండి. అండ్ అది కాకుండా దీంట్లో ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి నేను అవి చూపిస్తాను. సో చూసారా కలర్స్ ఎంత బాగున్నాయో కదా, లైట్ లావెండర్ కలర్ అనమాట. ఇదంతా మనకి జిమిచ్చు ఫ్యాబ్రిక్ లో అయితే దొరికేస్తుంది. సో లైట్ గ్రీన్ కలర్ చూడండి, ఇదైతే ఇంకా బాగుంది.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి సాఫ్రాన్ కలర్, లైట్ కనకాంబరం కలర్ వచ్చింది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఏంటంటే లక్స్ గ్రీన్ కలర్. చూడండి సేమ్ ఇవన్నీ కూడా నేను కట్టుకున్న శారీ లానే ఇలానే చాలా బాగుంటాయి, మీరు కూడా కట్టుకోవచ్చు. అండ్ చాలా easy carrying and light weight ఉన్నాయన్నమాట. చూడండి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా బాగుంది కదా. సో మీకు కూడా నచ్చేసి ఉంటే కనుక మీరు కూడా తీసుకోండి. దీంట్లో ఈ కలర్స్ మాత్రమే కాదు, ఇంకా చాలా types of colours and patterns, జిమ్మిచూలో designs, blouses సపరేట్గా అలా కూడా వచ్చేసాయి. అవన్నీ కూడా రాబోయే వీడియోస్లో చూసేద్దాం. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామా? సో నెక్స్ట్ కలెక్షన్లోకి వచ్చేసాము. చూసారా, బ్రైట్ కలర్లో ఉండే లావెండర్ కలర్ అంటే violet colour and yellow colour కాంబినేషన్లో మంగళగిరి ఫ్యాబ్రిక్ చూస్తున్నాం అనమాట. ఇప్పుడైతే చూడండి శారీ ఎంత క్లాస్గా ఉందో. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా షేడ్ రూపంలో బోర్డర్ ఎండింగ్ ఇచ్చేసాడు అనమాట. బోర్డర్ మొత్తం కూడా ఎల్లో కలర్ వచ్చింది. సో మనకి స్టార్టింగ్ బోర్డర్ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది చూడండి. బిగ్ బోర్డర్ ప్లెయిన్ బోర్డర్ ఇచ్చాడు. అండ్ ఎండింగ్ లో కూడా బోర్డర్ వచ్చేసి మనకి సేమ్ బోర్డర్ ఎల్లో కలర్ లోనే సేమ్ బోర్డర్ బిగ్ బోర్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం మిడిల్ లో మనకు వచ్చేసి ఏంటంటే పర్పుల్ కలర్ వస్తుంది అనమాట. చక్కగా చిన్న చిన్న డాట్స్ తోటి మనకి ఏంటంటే సిల్వర్ జెరీ ఇచ్చేసాడు పర్పుల్ కలర్ పైన. అదే సింపుల్ గా మనకి బోర్డర్ తో అయితే హైలైట్ చేసేసాడు, సేమ్ అదే చిన్న చిన్న డిజైన్స్ తోటి. సో ఇప్పుడైతే పళ్ళు చూద్దాం ఒకసారి. సో పళ్ళు చూసారా, సిల్వర్ జెరీతో ఉండే అందమైన పళ్ళు చూస్తున్నామండి. సేమ్ ఇలానే మనకి ఏంటంటే బ్లౌజ్ కూడా ఇచ్చేసాడు అనమాట. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. జెరీ పళ్ళు చాలా చాలా బాగుంది కదా. సో బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ ఎల్లో కలర్ అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు అనమాట. చాలా బాగుంది, చాలా సాఫ్ట్ గా మంచిగా కనిపిస్తుంది చూడ్డానికి కూడా. సో దీంట్లో మరి మంగళగిరి ఫ్యాబ్రిక్ లోనే మనకి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఒకసారి మనం అవి కూడా ట్రై చేయాలి కదా, ఒకసారి చూసేద్దాము. సో మంగళగిరి ఫ్యాబ్రిక్ లో ఏంటంటే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూస్తున్నామండి. చూసారా, ఎల్లో అండ్ అలానే పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ అండ్ అలానే సాఫ్రాన్ కలర్, కనకాంబరం కలర్ కాంబినేషన్ చూస్తున్నాము. సో అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మనం పింక్ అండ్ అలానే యాష్ కలర్ కాంబినేషన్ చూస్తున్నాం అనమాట. సో ఇవి మాత్రమే కాదు, మనకి మంగళగిరిలో మనకి ఇంకా చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో ఈ చిన్న చిన్న బొటీస్ డిజైనే కాకుండా ఇంకా మీకు ప్రింటెడ్ వచ్చేస్తాయి, చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ వచ్చేస్తాయి. సో ఇప్పుడైతే మంగళగిరి డిజిటల్ ప్రింట్వి కూడా వచ్చేసాయి బ్లౌజ్ తో పాటు, ఒకసారి అవి చూసేద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి, ప్లెయిన్ మంగళగిరి చూస్తున్నాం. ఇందాక బొటీస్ చూసాం కదా, సో ఇప్పుడు శారీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఈ కలర్ చూడండి, లైట్ లావెండర్ కలర్ పైన షేడెడ్ ఇట్లా ఏంటంటే ఎంబోజ్డ్ లైన్స్ వచ్చినాయి చూసారా. ఇది మనకి జాగ్రత్తగా చూస్తే కనిపిస్తుంది అనమాట, వీడియోలో కంటే డైరెక్ట్ గా మీకు బాగా కనిపిస్తుంది. సెల్ఫ్ ఎంబోజ్డ్ లైన్స్ వచ్చేసాయండి. శారీ అంతా మనకి ఇలానే ఉంటుంది, ఇంకా దీని మీద నో డిజైన్ నో బోర్డర్ ఏమీ ఉండదు. ఓకే, బట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఏంటంటే సో చూడండి డిజిటల్ బ్లౌజ్ వచ్చింది, that contrast తామర పువ్వుల డిజైన్ తో. సో గ్రీన్ కలర్ బ్లౌజ్ పైన లోటస్ డిజైన్ వచ్చింది చూడండి, పింక్ కలర్ లో చాలా కాంట్రాస్ట్ గా ఉంది. ఎగ్జాక్ట్ గా మీ దగ్గర ఇలాంటివి ఏమైనా బ్లౌజెస్ ఉంటే ట్రై చేయండి. అండ్ ఇది మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్ తో వచ్చేస్తుంది అనమాట. సో దీంట్లోని డిజిటల్ ప్రింట్ లో different different shades and designs వచ్చేసి శారీస్ లో ప్లెయిన్ శారీస్ లో కలర్స్ ఉన్నాయి, చూద్దామా. సో కలర్స్ చూసారా అండి, అన్ని కూడా మనకు వచ్చేసి ప్లెయిన్ కలర్సే వస్తాయి అన్నమాట. ఓకేనా. సో బ్లౌజెస్ అయితే ఇట్లా డిజైనర్ బ్లౌజెస్ అయితే వచ్చేస్తూ ఉంటాయి ప్రతి దానికి కూడా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తూ ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ కలర్ చూడండి, గ్రే కలర్. దీంట్లోనే సెల్ఫ్ ఎంబోజ్డ్ లైన్స్ మీకు ఇట్లా చూస్తే కనిపిస్తాయి అన్నమాట. సో చూడండి, దీంట్లోనే లైన్స్ డిజైన్ వచ్చింది ఇట్లా. సో బ్లౌజ్ చూడండి, బ్లాక్ పైన డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది అనమాట. చాలా బాగుంది కదా. నెక్స్ట్ కలర్ చూద్దాము. ఇదిగో సాఫ్రాన్ కలర్ చూస్తున్నాము, అంటే కనకాంబరం కలర్ చూస్తున్నాం, లైట్ కనకాంబరం కలర్. సో లైట్ కనకాంబరం కలర్ చూస్తున్నామండి. బ్లౌజ్ చూడండి, అంటే ఎగ్జాక్ట్గా కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇట్లా డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు అనమాట. సో ఈ అందమైన కలెక్షన్ మీకు నచ్చింది తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఇవి మాత్రమే కాదు, ఇంకా మన దగ్గర చాలా కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో డిజిటల్ మంగళగిరిలో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో మీరు తీసుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా మన షాప్కి అయితే మీరు డైరెక్ట్గా రావచ్చు. మన షాప్ వచ్చేసి మదీనాలోనే హైకోర్టు గేట్ నెంబర్ ఫైవ్ ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుందండి. థర్డ్ లెఫ్ట్లో మన Sandhya Corporation Pvt Ltd మీకు కనిపిస్తూనే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మన హైదరాబాద్లోనే ఉంది. ఓకేనా? సో మరి నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. సో ఇప్పుడైతే మనం నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి. సో చూసారా, మనం వచ్చేసి చున్యా సిల్క్ కలెక్షన్ చూస్తున్నాం అనమాట. చాలా చాలా మనకి ట్రెండింగ్ నడుస్తుంది ఇప్పుడైతే. సో ఇది మనకి పింక్ కలర్ లో ఉంది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ పింక్ కలర్ వచ్చేసి బర్డ్స్ డిజైన్ వచ్చింది చూడండి. వీవింగ్ తోటి కంప్లీట్ గా బర్డ్స్ డిజైన్ ఇచ్చారు. మనకి బాడీ అంతా gold colour and head part మాత్రం సిల్వర్ కలర్ సిల్వర్ కలర్ అయితే వచ్చేసింది. చాలా డిఫరెంట్ గా అంటే తెలియడం కోసం అట్లా డిజైన్ చేశారనమాట వీవింగ్ తోటి. సో శారీ ఒకసారి అయితే ఇప్పుడు బోర్డర్ చూసుకుందాం. బోర్డర్ చూడండి, టోటల్ గా మీడియం బోర్డర్, కడ్డీ బోర్డర్ అయితే ఇచ్చేసాడు టాప్ లో అయితే. అండ్ సేమ్ అలానే బాటమ్ లో కూడా సేమ్ బోర్డర్ వచ్చింది, గోల్డ్ కలర్ జెరీ బోర్డర్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ శారీ అంతా పింక్ కలర్ లోనే ఉంది. బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వచ్చింది. అండ్ పళ్ళు పళ్ళు అయితే వెరీ షార్ట్ పళ్ళు, జస్ట్ జెరీ లైన్స్ తోటి సేమ్ అదే బర్డ్స్ డిజైన్ అయితే ఇచ్చేసాడు. సో దీంట్లో అయితే బ్లౌజ్ కూడా చూపిస్తానండి. సో ఈ టెసల్స్ కూడా ఇచ్చాడు చూసారా, ఈ టెసల్స్ చాలా బాగున్నాయి. ఈ మధ్యన టెసల్స్ ప్రతి శారీకి మనకి చాలా ట్రెండ్ నడుస్తున్నాయి కదా. సో వాటితో శారీ ఇంకా హైలైట్ గా కనిపిస్తోంది మనకి. సో చూస్తున్నారా, బ్లౌజ్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అనమాట. థిక్ కలర్ లో ఉండే పర్పుల్ కలర్ లో మంచిగా కడ్డీ బోర్డర్ తో అయితే ఇచ్చేసాడు. వెరీ కాంట్రాస్ట్ కలర్ ఇచ్చాడు కదా. సో ఇదే కలర్ ఎక్కడ మనకి శారీలో కనిపించదు, జస్ట్ ఈ టెసల్స్ లో మాత్రం ఇచ్చాడు. దీంట్లో అయితే ఒకసారి ఇప్పుడు కలర్స్ చూద్దామా. సో చూడండి, కలర్స్ చూపిస్తున్నాను. ప్రతి కలర్ కి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చేస్తుంది. చిన్యా సిల్క్ కలెక్షన్ లో అయితే అవైలబుల్ గా ఉంది. ఫస్ట్ కలర్ చూడండి, నావీ బ్లూ కలర్ చూపిస్తున్నాను. సో నెక్స్ట్ కలర్ చూడండి, గ్రీన్ కలర్ ఉందన్నమాట. సో దీంట్లోనే మనకి ఏంటంటే కలర్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఇదే కలర్స్ లో నెక్స్ట్ కలర్ చూస్తున్నాము. చూసారా, purple colour, plain purple colour పైన మనకి బర్డ్స్ డిజైన్, డిజైన్ అంతా కామనే. సో నెక్స్ట్ చూడండి, గ్రీన్ కలర్, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడా, గ్రీన్ కలర్ చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనం పింక్ కలర్ చూస్తున్నాం అనమాట. సో పింక్ కలర్ లోనే ఫస్ట్ మనం చూసిన షేడ్ కాకుండా ఇది వచ్చేసి ఇంకొక షేడ్ అండి, పింక్ కలర్. సో అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది మనకి, చూసారా, ఇదిగో పర్పుల్ కలర్ చూస్తున్నాము. సో పర్పుల్ కలర్ చూస్తున్నాం అనమాట. సో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మీకు నచ్చాయా? దీంట్లో బ్లౌజెస్ అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజెసే వచ్చేస్తాయి. నేను ఫస్ట్ శారీలో ఈ పింక్ శారీలో కాంట్రాస్ట్ బ్లౌజ్ చూపించాను కదా, సేమ్ అదే విధంగా కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వచ్చేస్తాయి అనమాట.
సో మనకి చిన్న సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే అవైలబుల్గా ఉంది ఈ అందమైన కలర్ కాంబినేషన్స్తో అండి. అండ్ ఇంకా కలర్స్ ఉన్నాయి, ఇవి జస్ట్ శాంపిల్స్ మాత్రమే. ఓకే, సో మరి ఈ అందమైన కలెక్షన్ మీరు కూడా తీసుకోవాలి అని అనుకుంటే కనుక కింద మా నంబర్ ఇచ్చేసాం కదా, చూస్తున్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేయండి. మీరు two days or three days తర్వాత తీసుకోవాలనుకున్న మన దగ్గర మేబీ కలెక్షన్ ఉండకపోవచ్చు అనమాట. సో అండ్ ఈ అందమైన కలెక్షనే కాదండి, దీంట్లో బర్డ్స్ డిజైన్ కాదు, ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు మేము చూపించే ప్రతి శాంపిల్లోనూ కూడా. ఓకే, అండ్ ఇండియా వైజ్గా కాదు ఇంటర్నేషనల్ వైడ్గా కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే మన సంధ్యాలో. సో మీరు అస్సలు మిస్ అవ్వద్దు. సో ఫెస్టివల్ సీజన్ వచ్చేసింది కాబట్టి మరి నెక్స్ట్ కలెక్షన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారా? మేము కూడా డెఫినెట్గా చూపించేస్తాము. మా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. సో మళ్ళీ కలుస్తాను నెక్స్ట్ వీడియోలో సరికొత్త కలెక్షన్తో. నమస్తే.